ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఇంకా మీరు కూడా బాగుండాలనేది మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇంకా ఈరోజు వచ్చేసి ఇంకా ఎప్పుడు బాగా తెచ్చి వారం రోజులు అవుతుందన్నమాట వంకాయ. ఇంకా వంకాయ అంతే మిగిలిపోయిందండి. అందుకని చెప్పేసి ఇంకా ఈ బజ్జీల కోసం తీసాను. ఈరోజు కుదిరింది ఎరగానే ఈరోజు కుదిరింది అనమాట. బజ్జీ పిండి పల్లీలు అయితే తెప్పించానండి. వీడియోలో కావాల్సినవన్నీ అయితే ఉండయి. దీని ప్రాసెస్ ఏ విధంగా చేస్తున్నది అయితే చూపిస్తానండి. చాలా సింపుల్గా అయితే మాత్రం అసలు బయట వాతావరణం చల్లగా ఉంది. ఇసుమంటప్పుడు బజ్జీలో పునుగులు ఏ ఒకటి బాగా తినాలనిపిస్తుంది అండి మనకైతే మాత్రం. వర్షాకాలం అన్నప్పుడు వేడి వేడిగా ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. ఎండాకాలం వచ్చినప్పుడు చల్ల చల్లగా ఏదో ఒకటి తాగాలనిపిస్తూ ఉంది. అంత కామన్, మనకు అలవాటే కాబట్టి ఇంకా ఈ నేను ఏ విధంగా చేస్తాను అనేది బజ్జీలు చూపిస్తాను, సరేనా? చూసేయండి. అమ్మాయికి ముందు ఉగ్గు చేస్తున్నానండి. అమ్మాయికి ఆకలి అవుతూ ఉండేది కదా, ఎప్పుడు పాలతో ఏమంటారు పిల్లలు, అందుకని చెప్పేసి ఉగ్గు తయారు చేస్తున్నాను అనమాట. కొత్త ఉగ్గే వాటర్లో ఉడకబెడుతున్నాను. ఇంకా దీంట్లో కొంచెం సాల్ట్ వేసి పెడతాను. వేడప్పుడు వెజిటేబుల్స్ లేదా కందిపప్పు బియ్యం వేసి చేసి పెడతా ఉంటాను. వీడియో తీద్దాం అనుకున్నప్పుడల్లా కుదరట్లేదండి. చూసారు కదా, ఇంక ఇదంతా బాగా మెత్తగా ఉడికిపోయినాక గిట్టుపడ్డాక అమ్మాయి పెట్టాలా. స్టఫింగ్ కోసం అయితే ముందు పల్లీలు వేసుకున్నాము. దీంట్లో నేను కొంచెం కరివేపాకు వేస్తున్నాను అలానే, అంటే మామూలుగా టేస్ట్ బాగుండిద్దని. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు, కారం, చింతపండు, కొంచెం జీలకర్ర అంతా వేసేసి మొత్తం పేస్టాలు చేసేసుకోవాలి. అక్కడ చిన్న గిన్నె లేదండి, అందుకే దీంట్లోనే మిక్సీ పడుతున్నాను ఏదైనా. ఈ విధంగా అయితే మెత్తగా పేస్ట్ చేసేసుకున్నాను. నేను ఒక వీడియోలో చూసాను, నా సొంతంగా అయితే ఇదేం చేయట్లేదు, ఎట్ట కూడా చేస్తారని అనుకోవచ్చు. ఈ విధంగా అయితే మిక్సీ పట్టుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నాం. నేను మామూలుగా యూట్యూబ్లో షార్ట్స్ చూస్తుంటే ఏదో గుంటూరు ఫేమస్ ఏదో వచ్చింది వంకాయ బజ్జీ తిన్నారా అని చెప్పేసి అబ్బా నోరు ఊరిపోయిందండి వాళ్ళు చేసే విధానం అయితే మాత్రం. అప్పటి నుంచి చేద్దాం చేద్దాం అనుకున్నప్పుడల్లా ఇవాళ వీలు కుదిరింది, ఎట్టా ఉన్నాయి కదా ఇంకెందుకులే అని చెప్పేసి చేశానమాట. ఈ నాలుగు వంకాయలు దీంట్లో ఆనియన్ పకోడీ చేస్తే సరిపోయిద్దిలే, మనం ఇద్దరమే కదా అని చెప్పేసి ఈ విధంగా చేశానండి. దీని ముందు అయితే మాత్రం ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలా వంకాయను ఒక ఫిఫ్టీ పర్సెంట్ అయితే. మీరైతే బజ్జీ ఏ విధంగా చేస్తారా, ఎలా చేస్తారా అనేది అయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను తప్పకుండా ట్రై చేస్తాను. వీటిని అయితే ఫ్రై చేసుకున్న తర్వాత చూపిస్తానండి నెక్స్ట్ ప్రాసెస్ ఏం చేయాలనేది. సరేనండి, ఇంక బజ్జీ పిండి అయితే కలిపేసుకున్నా. ఒక ఇరవై రూపాయలకి అయితే తెప్పించానండి దీన్ని. కారం వేసేసుకున్నాం, సాల్ట్, దీంట్లో కొంచెం జీలకర్ర వేసుకున్నాం, కొంచెం జీలకర్ర.
దీంట్లోకి తగినంత సోడా ఉప్పు లైట్గా వేసుకుందామండి. ఎక్కువ వేసుకుంటే అది పీల్చుకుని నూనె అనేది పీల్చుకునిద్ది అనమాట. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ కలిపేసుకుందాం. మరి మొదటికే జావ అయిద్ది. ఎప్పుడు కలిసినా కలిపినా కానీ ఏదో విధంగా జావ అవుతూ ఉంటుంది అని చెప్పేసి నేనైతే కొన్ని కొన్ని పోసుకుంటూ కలిపేసుకుంటున్నానండి, ఉండలు లేకుండా. ఒకసారి పోసుకొని కలుపుకోవాలంటే ఒకసారి నీళ్ళు ఎక్కువ అని అనుకో తెలుసు కదా, వంకాయ బజ్జీకి మరీ జావ అయితే బాగోదన్నమాట. అసలు ఆ బజ్జీకి అనేది వంకాయకి అనేది అంటుకోదు. అందుకని చెప్పేసి కొంచెం కొంచెం వాటర్ పోసుకుంటూ అయితే మాత్రం ఉండలు లేకుండా కలిపేసుకోవాలి పిండి అంతా కదండి. ఇంక ఈ విధంగా అయితే ఉండాలా, మరీ జావగా ఉండకూడదండి. వంకాయకి అనేది పిండి అతుక్కోదనమాట, ఉండలు లేకుండా కలిపేసుకోవాలి
వంకాయ కాదు, పచ్చిమిరకాయ.
వంకాయలు.
వంకాయ బజ్జియా?
ఇంక ఈ బ్యాటర్ అంతా కలిపేసుకొని పక్కన పెట్టేసుకుందాం.
అదే అవ్వా,
సరేనండి, ఇంక వంకాయలు కూడా అయితే కలిపి పెట్టుకున్నాను. కొంచెం ఈ స్టవ్ పెట్టేసుకుందాం.
ఏంటిది? పచ్చట.
నేను ఇంకా వంకాయలు ఉన్నాయి అనుకున్నాను, ఇంకా వంకాయలు కూర చేసేసానండి. ఇంక మరిన్నే ఉంచుదాం అనుకున్నాను, కానీ నాలుగే ఉన్నాయి. దీంట్లోకి మళ్ళీ అలానే కాంబినేషన్ పకోడీ వేస్తానమాట, ఆనియన్ పకోడీ. ఇంకా ఇంక ఇవన్నీ ఇలా చేసుకున్నాం కదా, ఈ ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ముందైతే ఒక గ్లాసులోకి ఇది తీసేసుకోవాలండి. నేను బజ్జీ ఎలా వేస్తానని మీకు చూపిస్తాను, శాంపుల్ కాబట్టి.
అది.
ముందైతే ఆయిల్ పెట్టేసుకుందామండి. పెట్టు, ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలి. ఇంకా ఆయిల్ అంతా బాగా హీట్ అయితే మాత్రం మనకు బజ్జీలు వస్తాయి. ఇంకా అదేవిధంగా మనం అయితే ఇంకా ఈ పిండిలోకి ఇంకా ఆనియన్ కూడా చేసుకుందామండి. ఎందుకంటే పిండి అనేది మిగిలిపోతా మిగిలిపోద్ది చాలా వాటికి. మిగిలిన పిండితో వంకాయ బజ్జీ ఆనియన్ పకోడీ ఏ విధంగా నేను ఒక పక్క ఆనియన్స్ కూడా కట్ చేస్తూ ఉన్నాను. ఇది వచ్చేసి బజ్జీకి స్టఫింగ్ కూడా చేయాలి పైన. ఎట్లా ఉంటుందో చూద్దాం, బాగా వచ్చి టేస్ట్ ఎలా ఉందంటాడో ఏమో.
బజ్జీలు అయితే వేయడానికి ఆయిల్ అయితే బాగా హీట్ అవ్వాలండి. ఆయిల్ హీట్ అయిందా లేదని చెప్పేసి కొంచెం శనగపిండి వేసి చూశాను. కానీ నేనైతే గ్లాస్లోకి బ్యాటర్ అంతా తీసేసుకున్నాను కదా శనగపిండి. దాంట్లో వంకాయ ముంచుకొని లేపి వేసేయటండి. వంకాయ మునిగేంత శనగపిండి అయితే ఆ గ్లాస్లో పోసేసుకోవాలి. పెద్ద పెద్ద గ్లాస్ అయితే ఒకటి తీసేసుకొని ఇంకా దాంట్లో వంకాయలు స్టఫింగ్ చేసుకున్నాం కదండి, దాన్ని పోనీకుండా చూసుకుంటూ ముంచి ఆయిల్ వేసేయాలన్నమాట. బాగా హీట్ అయింది కదండి ఆయిల్ అయితే. ఇవి అయితే ఫ్రై అయిన తర్వాత చూపిస్తాను ఏ విధంగా ఉండి అనేది. ఆయిల్ అయితే వేసిన తర్వాత ఇంక రెండు వైపులు అయితే దీన్ని అయితే ఫ్రై చేసేసుకోవాలండి. చూసారు కదా, ఈ విధంగా అయితే తిప్పేసుకోవాలి, లేకపోతే ఒక పక్క అడుగంటుతూ ఉండిద్ది. ఇంకా అడుగంటితే ఎంతగా బాగోదు కాబట్టి ఇంక వీటిని ఎప్పటికెప్పుడు తిప్పుకుంటూ ఉంటే అన్ని పక్కలు చక్కగా ఫ్రై అయిపోయింది అనమాట వంకాయ బజ్జీ అనేది. దీంట్లో అయితే ఆనియన్స్ వేసి ఇంక బజ్జీ పిండి అయితే కలిపాను కదా, ఇవి కూడా వేసేసుకున్నాం. ఆయిల్ అయితే హీట్లోనే ఉంది.
ఒక్కొక్కటి వేస్తావా? ఒక్కొక్కటి వేస్తావా?
చూద్దాం ఎట్ట ఎట్ట కట్టేస్తా. ఆనియన్ పకోడా అంటేనే మనకు గుర్తొచ్చేది సన్న పూసలాగా వేసుకుంటాం ఇంట్లో అయితే. ఇంకా నేను కూడా ఈ విధంగానే వేద్దామని చూస్తున్నానండి. నేను మొన్న చేశానంటే మా అన్నయ్య భలే చేస్తాడనమాట. మా ఇంట్లో పకోడీ అయితే నాకైతే మా అన్నయ్య భలే చేసి పెడతాడు. ఇంకా ఇప్పుడు నేను కూడా అలానే ట్రై చేస్తున్నానండి. ఇంకా దేని దానికుంటే ఆనియన్స్ అనేది ఎక్కువ వేసి భలే చేస్తాడు మా అన్నయ్య పకోడీలు అయితే. నాకు ఆ విధంగా గుర్తొచ్చి ఇంక ఏ విధంగా మా అన్నయ్య చేసినట్టు చేస్తాను, ఇంకే విధంగా వచ్చిందో చూద్దాము. ఈ సన్న సన్నగా పూసలాలు ఉంటేనే కరకర అంటే బాగా తినాలనిపించింది అనమాట పకోడీ. స్టఫ్ కోసం ఆనియన్స్ అనమాట. ఇంకా ఈ విధంగా బజ్జీని తీసుకొని ఇంక మధ్యలో కోసుకోవాలి. ఇట్లా ఇట్లా కోసేసుకొని బాగా వచ్చిన తర్వాత చూపిద్దాం, టేస్ట్ చేస్తాడు.
ఇప్పుడు మా టిఫిన్ నేనే తినిపించా అప్పుడే. నేను కదా తినిపించింది, అద్దుకో నేనే తినిపించా.
నువ్వే. ఈ విధంగా ఈ నాలుగు ఇట్లు ఇట్టు పెడదాం. ఆ బజ్జీలు తీసానంటే కుదరలేదు నాకు అమ్మాయితో తీయటం వీడియో. పైన పిండి నేనే తిన్నా. సో
తింటున్నారా? నువ్వు తిన్నావా? నీకు రెండా? నీకు రెండు, సుబ్బాయికి రెండా?
మరి సుప్మా ఇంకా రాలా. ఇవి వచ్చేసి ఆనియన్ పకోడీలు. కొన్ని పూసలా చేసాను, కొన్ని ఏ విధంగా చేసే లడ్డుగా కర్ర కర్ర భలేగా ఉన్నాయి.
నాకు ఒకటి ఇద్దుకోమ్మ
ఒకటి
ఇచ్చా కూడా అప్పటికే.
దీని మీద మూత, ఇంక అన్నీ హాట్ బాక్స్లో వేసుకొని మూత పెట్టేసుకోవాలి.
నా బుడ్డమ్మ నువ్వు తినకూడదు.
ఈ విధంగా మాకు ఇవే ఎక్కువ అవుతాయి, ఇద్దరమే కదండి, పిల్లలకు వచ్చిన వాళ్ళకి వేయటమే. మూత పెట్టేసుకుందాం. ఎట్టగైతే సాయంత్రం కల్లా అయిపోయింది చేయటం ఈజీ అయిందనమాట. ఎందుకంటే అవి ఫ్రై అయినాయి, నేను చేసేటప్పటికప్పటికి పొద్దుపోయింది. ఇంకా బావ అయితే ఇంకా రాలేదు. వీళ్ళు వచ్చేసి మా బుడదాన్ని ఆడుకోవడానికి వచ్చేసారు పిల్లలు. హాయ్ చెప్పు దీప.
హాయ్ ఫ్రెండ్స్,
బాగుంది ఆ పకోడీ.
భలే ఉన్నాయి.
ఇంకా బావ అయితే వచ్చి ఇంక బావ కూడా పెట్టాలండి. ఇంక బావ అయింది ఇంకా రాలేదు, అద్దాలు బిగియడానికి ఏదో చిన్న పని మీద అనుకుంటే వెళ్ళాడు, ఇంకా రాలేదు. ఇప్పుడు టైం వచ్చేసి ఎగ్జాక్ట్గా ఇంకా ఆరున్నర అయింది. ఇంకా అరగంటలో వస్తాడో రాడో చూడాలి. దీంట్లో బ్యాలెన్స్ కూడా లేవు. బావ చేద్దామంటే ఆడదాకా వచ్చాడు అను కనుక్కుందామంటే కోళ్ళు అనమాట. కోళ్ళను కూడా కప్పెట్టేసాను. ఇంకా బావ వస్తే వీటిని ఆడ తీసేసి ఇటు పైన వేస్తాడనమాట. ఇంకా పొయ్యి ముట్టియాలి, ఇంకా పొయ్యి ముట్టిలేదు నేనైతే.
ఇంకా బడమని చూపి బడమని.
బుడ్డమ్మాయి కూడా తిందా పకోడీ? నచ్చిందా? రెక్కల రుచి. పొయ్యి ముట్టించిన తర్వాత మీతో మాట్లాడతానండి. ముందైతే పొయ్యి ముట్టియాలి, పొద్దుపోతుంది.
ఇప్పుడు పోయి ముట్టియాల.
సరేనండి, కట్టలు అయితే అయిపోయినాయి అనమాట. ఇంట్లో ఉంది ఇది ఒకటి, వానకు బాగా తడిసినాయి. ఈ ఒక్కదానితోనే నీళ్ళన్నా ఖర్చు పెడితే అమ్మాయి పోస్తుంది. కానీ ఇంక బావ కూడా అయితే ఇంటికి వచ్చేసాడు. ఇంకా బావ అయితే ఇంకా అన్నం కూడా తిన్నాడు అనమాట. ఇప్పుడు దాకా మాకు వెళ్ళి అసలు కరెంట్ లేదండి. టైం వచ్చేసి ఎనిమిది బావ అవుతుంది. ఇప్పుడే జస్ట్ కరెంట్ వచ్చేసింది. నా చిట్టుతలకి స్నానం చేయించాను. ఓంటి మా బుడా ఏంటి బజ్జీలా? మా అమ్మ నా కోసం బజ్జీలు చేసింది ఫ్రెండ్స్. నువ్వు తినకూడదు అయినా. ఇంకా ఇప్పుడైతే బావకైతే ఇద్దాం, టేస్ట్ ఎలా ఉందో చెప్తాడు.
అయితే బుజ్జి చాలా కష్టపడి అయితే వంకాయ బజ్జీ చేసింది. ఇందాకేమో నోరు వేసేసరికి మొత్తం తిన్నాను.
ఇప్పుడు తిన్నాడు, బాగా వచ్చింది.
సో ఇది చివరిది టేస్ట్ చేసి చూద్దాం.
ఆనియన్ వేసలే బాగుంది.
చాలా సూపర్గా ఉందండి,
నాకు
చాలా బాగుంది. దీంట్లో వేసిన మసాలా కూడా చాలా ఫ్లేవర్గా ఉంది. ఎలా చేసింది కానీ
బాగుంది. ఇందాక తిన్నాడు, కరెంట్ లేదండి.
ఇందాక చాలా తిన్నాను, అందుకని ఇప్పుడు తినలేకపోతున్నాను. అయితే నేను టేస్ట్ చేసి చాలా సూపర్గా ఉంది. ఇంకదండి సంగతి. మమ్మీ హాయ్ చెప్పు. హాయ్ హాయ్.
నాకు పెడితే నేను చెబుతా.
సరేనండి, ఇంకా పొద్దుపోతా ఉంది కదా, ఇంకా మార్నింగ్ చూద్దామా. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగా వచ్చింది, ఎలా అయినా చేయని టేస్ట్ చాలా బాగా వచ్చింది అనమాట. సరేనండి, ఇంకా అందరికీ గుడ్ నైట్, బాయ్ బాయ్. అదేంటి మమ్మీ మీరేనా తినేది? నేను బజ్జీ తిన్నాని వాడు తీసుకుందాను, నా చిట్టుతో లేడు పెట్టిపోయేలేకే పీక్కొని తింది. ఏది మమ్మీ బజ్జీ చూపి, పకోడీ ఎట్టుంది? మిక్సీ ఇటు చూడు, తినకూడదు మా నువ్వు. ఇంక చాలు, ఇటు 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 చాలు. మమ్మీ మామీ ఇటు ఇంక చాలు మమ్మీ, నువ్వు తినకూడదు.